Welcome to Rajaneethi. మన దేశంలో చట్టాలు న్యాయాలు చాలా పటిష్టమైనవి, వాటి నుంచి ఎవరూ తప్పించుకోలేరు అనుకుంటే అంతకంటే హాస్యాస్పదమైన విషయం ఇంకోటి ఉండదు. మన న్యాయమూర్తులు చాలాసార్లు మీటింగ్స్లో, సమావేశాల్లో, న్యాయ సదస్సుల్లో చెప్తూ ఉంటారు, justice delayed is justice denied అని. అంటే న్యాయం ఆలస్యం అయ్యే కొద్దీ న్యాయం అన్యాయం జరిగినట్టే, న్యాయం జరగనట్టే అని దాని అర్థం. అదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఆచరణలోకి వస్తే అలా ఉండదు. ఏళ్ల తరబడి కేసులు నడుస్తూ ఉంటాయి, సాగుతూ ఉంటాయి. చట్టాలు కూడా పలుకుబడి కలిగిన వాళ్ళకి సరెండర్ అయ్యి పనిచేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం జగన్ కేసు ఉదాహరణ తీసుకుంటే ఆయన 12 ఏళ్ల నుంచి 40,000 కోట్లకు పైగా అక్రమాస్తులు సంపాదించాడు వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని అని ఆయన మీద 16-18 కేసులు పెడితే 12 ఏళ్లుగా ఆ కేసుల మీద విచారణ అడుగు ముందుకు పట్టడం లేదు. ఆయన బెయిల్ మీద ఉన్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఓడిపోయాడు, హ్యాపీగా తిరుగుతున్నాడు. వివేకానంద రెడ్డి కేసు కూడా ఇందుకు ఒక ఉదాహరణ. 6 ఏళ్ల నాడు వివేకానంద రెడ్డిని చంపేస్తే ఆ కేసులో అవినాష్ రెడ్డిని నిందితుడిగా గుర్తిస్తే ఆయన అరెస్ట్ చేయడానికి సిబిఐ ఆపసోపాలు పడింది, కోర్టులో బెయిల్ తెచ్చుకున్నాడు. ఈ జగన్ కేసు తీసుకుంటే ఇంకో 20-30 ఏళ్ళకు కూడా అది తేలుతుందో లేదో తెలియదు. మేబీ 30 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి అవసాన దశలో ఉన్నప్పుడు ఆయన దోషనో నిర్దోషనో తీర్పు ఇవ్వచ్చు, కానీ ఉపయోగం ఉండదు దాని మూలంగా. ఇప్పుడు అలాంటి కేసే నేను ఒకటి చెప్పబోతున్నా. ఈ దేశ పౌరుడు కాని వ్యక్తి, భారతదేశ పౌరసత్వం లేని వ్యక్తి ఇక్కడ అసెంబ్లీకి పోటీ చేసి 4 దఫాలు పోటీ చేశాడు. 14 ఏళ్లకు పైగా శాసనసభ్యుడిగా పనిచేశాడు ఆయన. మామూలుగా అయితే చట్ట ప్రకారం అయితే ఈ దేశ పౌరసత్వం లేని వ్యక్తి నామినేషన్ వేయటానికి కూడా అర్హుడు కాదు. అలాంటిది 4 సార్లు నామినేషన్ వేశాడు, 4 సార్లు కూడా గెలిచాడు. ఆయన ఎవరంటే chennamaneni ramesh, వేములవాడ కాన్స్టిట్యున్సీ, తెలంగాణ రాష్ట్రం. Chennamaneni రమేష్ది కమ్యూనిస్ట్ కుటుంబం. వాళ్ళ నాన్న చెన్నమనేని రాజేశ్వరరావు గారు సిపిఐ పార్టీ. 4 సార్లు సిపిఐ నుంచి ఎమ్మెల్యే గెలిచారు. చివరిలో ఆఖరిసారిగా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచారు. 2004లో తెలుగుదేశంలో చేరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకొని గెలిచారు. ఆ తర్వాత ఆయన వారసుడిగా ఈయన రంగప్రవేశం చేశారు chennamaneni ramesh. chennamaneni ramesh 1990లోనే జర్మనీకి వెళ్ళారు. అక్కడే కెరీర్ ఉద్యోగం చూసుకున్నారు. అక్కడే భార్యను కూడా జర్మనీ జాతీయురాలనే పెళ్లి చేసుకున్నాడు ఆయన. ఆయనకు 93లోనే ఇప్పుడు జర్మనీ పౌరసత్వం కూడా వచ్చింది. వచ్చిన తర్వాత 2008లో ఇండియాకు వచ్చాడు. ఇండియాకు వచ్చిన తర్వాత జర్మనీ పౌరసత్వాన్ని సరెండర్ చేశామని చెప్పి భారతీయ పౌరసత్వం తీసుకున్నారు. 2009లో తెలుగుదేశం అభ్యర్థిగా వేములవాడ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఆయన మీద ఓడిపోయిన కాంగ్రెస్ అభ్యర్థి ఆది శ్రీనివాస్ కోర్టులో కేసు వేశారు. ఆ కేసు ఆయన ఏం మెన్షన్ చేశారంటే, మామూలుగా చట్ట ప్రకారం అయితే భారతీయ పౌరసత్వం రావడానికి 1 ఇయర్ పడుతుంది. జర్మనీ పౌరసత్వం రద్దు చేసుకున్న తర్వాత ఒక సంవత్సరానికి భారత పౌరసత్వం వస్తుంది. కానీ ఈయన జర్మనీ పౌరసత్వం రద్దు చేసుకున్న 96 రోజుల్లో ఈయనకు భారత పౌరసత్వం వచ్చింది. కాబట్టి అది అక్రమం, ఇతను అనర్హుడు, ఇతనికి భారతీయ పౌరసత్వం లేదు అని ఆయన కోర్టులో కేసు వేశారు. దాని మీద వాదోపవాదాలు జరుగుతుండగానే ఈయన మళ్ళీ రాజీనామా చేశారు. అప్పట్లో తెలంగాణ కోసం వీళ్ళంతా రాజీనామాలు చేశారు కొంతమంది ఎమ్మెల్యేలు. ఈయన కూడా తెలుగుదేశంలో ఉంటూ రాజీనామా చేసి 2010లో బై ఎలక్షన్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచారు, ఇదే వేములవాడ నుంచి, ఇదే ఆది శ్రీనివాస్ మీద. సో ఆ కేసులో 2014 2013లో అనుకుంటా హైకోర్టు ఇతను భారత పౌరుడు కాదు అని తీర్పిచ్చింది. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళాడు ఈయన. సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పు మీద స్టే ఇస్తూ కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని అడిగింది. ఈలోపు 2014 ఎన్నికలు వచ్చినాయి, రాష్ట్ర విభజన జరిగింది, 2014 ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఇంకోసారి గెలిచాడు ఆయన. ఆ తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముగ్గురు సభ్యుల కేంద్ర కమిటీ 2017లో విచారణ జరిపి ఇతను మోసం చేసి భారతదేశ పౌరసత్వం పొందాడు, ఇతని పౌరసత్వం చెల్లదు, రద్దు చేయాలని సిఫార్సు చేసింది. కేంద్ర హోంశాఖ ఈయన పౌరసత్వాన్ని రద్దు చేసింది. హోంశాఖ నిర్ణయం మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు దాని మీద స్టే ఇచ్చింది. ఆ స్టేని అడ్డం పెట్టుకుని మళ్ళీ 2018 ఎన్నికల్లో గెలుపొందాడు. అంటే 2009, 2010, 2014, 2018 4 సార్లు పోటీ చేశాడు, 4 సార్లు గెలిచాడు. ఆ తర్వాత 2023లో ఎందుకో దయదలిచి ఆయన పోటీ చేయలే. పోటీ చేస్తుంటే మళ్ళీ గెలిచేవాడేమో, మరి ఆయన పోటీ చేయలేదు. ఇప్పుడు ఆ స్టే ఇచ్చిన కేసుని కోర్టు కంక్లూడ్ చేసింది, హైకోర్టు తీర్పు ఇచ్చింది. కేంద్ర హోంశాఖ నిర్ణయాన్ని సమర్థిస్తూ ఇతని భారతీయ పౌరసత్వం రద్దు చేయటం సమంజసమని హైకోర్టు తీర్పిచ్చింది. అలాగే జర్మనీ పౌరుడు అన్న విషయాన్ని దాచి భారతీయ పౌరుని మోసం చేసినందుకు 30 లక్షల రూపాయల జరిమానా విధించింది. ఆ జరిమానాలో 25 లక్షలు ఆది శ్రీనివాస్కి ఇవ్వాలి ఆయన కోర్టు ఖర్చులకు, ఒక 5 లక్షలు తెలంగాణ న్యాయ సలహా సంస్థకి ఇవ్వాలని చెప్పి తీర్పు చెప్పింది. 25 లక్షలు అంటే అది ఒక పెద్ద మొత్తం కూడా కాదు. ఎందుకంటే ఇవాళ హైకోర్టు, సుప్రీంకోర్టులో లాయర్లు ఒక కేసుకు విచారణకు హాజరైతేనే 25 లక్షలు తీసుకుంటున్నారు. Adi Srinivas Telangana high court, supreme court బెంచ్లు, డివిజన్ బెంచ్లు అన్నీ తిరిగాడు ఆయన. ఆయనకు 25 లక్షలు కాదు 25 కోట్ల దాకా ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సరే, ఏదో కంటి తుడుపు జరిమానా అనుకోవాలి, ఎందుకంటే చేసిన నేరం పెద్దదే కానీ జరిమానా చిన్నదే. ఈ సందర్భంగా కోర్టు ఇంకో మాట కూడా ఉంది, ఏంటి? విలువైన కోర్టు కాలాన్ని, అధికారుల కాలాన్ని వృధా చేశామని ఆగ్రహం వ్యక్తం చేసిందంట. మరి ఆగ్రహానికి తగిన శిక్ష అయితే పడలేదు. ఎందుకంటే ఒక భారత పౌరుడు కాని వ్యక్తి ఒక విదేశీ పౌరుడు ఇక్కడికి వచ్చి కంటెస్ట్ చేయటం, 4 సార్లు ఎమ్మెల్యే అవటం మామూలు విషయమా? దీనికి సహకరించిన వాళ్ళు అందరూ కూడా దోషులే. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వాలని, చట్టాలని, వ్యవస్థల్ని మోసం చేసిన వ్యక్తికి 30 లక్షలు జరిమానా వేసి కఠిన శిక్ష వేయకుండా కేవలం 30 లక్షలు జరిమానా వేయటం అనేది నిజంగా దారుణం. చట్టాలని, ప్రభుత్వాలని, న్యాయస్థానాలని అందరినీ కూడా వెర్రివాళ్ళం చేశాడు chennamaneni ramesh. అలా మోసం చేసి 15 ఏళ్ల పాటు హ్యాపీగా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాడు. ప్రోటోకాలు, నిధులు, అభివృద్ధి అన్నీ అంతా హ్యాపీగా చేసుకున్నాడు. చేసింది అతిపెద్ద నేరం అయితే విధించిన శిక్ష అతి చిన్నది కావటమే ఇక్కడ విచారకరం.
Like, share and subscribe to Rajaneethi channel.